పారాది వంతెన నిర్మాణంలో నాణ్యత పరంగా రాజీపడే ప్రసక్తే లేదని MLA Baby Nayana అన్నారు. పారాది వంతెన నిర్మాణ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. పూర్తి నాణ్యతతో నవంబర్ నాటికి వంతెనను పూర్తి చేస్తామన్నారు. భారీ వాహనాల రాకపోకల కారణంగా బలహీనపడడంతో నూతన వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు చేయించామని స్పష్టం చేశారు.
2004 నుంచి తను గెలిచినప్పుడు ఈ గ్రామ ప్రజలు కోరుకున్నటువంటి కోరిక, వీళ్ళు రెండే కోరేవారు. ఒకటి ఇట్లా మామిడిపల్లి నుంచి భోజరాజపురం రోడ్డు, ఇంకొకటి బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ మంజూరు చేస్తే 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఇవాళ అన్న మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన రోడ్లు వీళ్ళు పూర్తి చేయకపోవడం వల్ల అదనపు భారం మనకి ఈ ఇయర్ అదనపు భారం సుమారు 30 కోట్లు పెట్టి పూర్తవని పరిస్థితి. కాబట్టి బ్రిడ్జ్ పని త్వరితగతిన పూర్తి చేయడమే కాకుండా దీనికి భోజరాజపురం వాటర్ వర్క్స్ కి రోడ్డు కూడా మనం పంచాయతీ రాజోళ్ళకి భోజరాజపురం గ్రామానికి అందులో ఎస్టిమేట్ లో ఉన్నప్పటికీ అది ఎప్పుడో బ్రిడ్జ్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేసి దానికి ఆ డబ్బులు దానికి సరిపెట్టి రోడ్ని సెపరేట్ చేసి రోడ్డుకి ఇమీడియట్ గా ప్రతిపాదనలు తయారు చేసి ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ లో పెట్టమని.